ఎస్సీ వర్గీకరణ ముప్పై సంవత్సరాల మాదిగల ఆకాంక్ష ముప్పై సంవత్సరాలుగా మాదిగ జాతి యావత్తు వర్గీకరణ జరగాలని త్యాగపూరితమైన పోరాటాలు అశువులు బాసిన అమరుల ఆత్మ బలిదానాలతో ఈరోజు వర్గీకరణ అమలుకు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమవుతున్నాయంటే దానికి కారణం ముప్పై సంవత్సరాల మాదిగల గుండెఘోష ఈరోజు నెరవేరుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం దానికి ముందుగా సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలే అమలు చేసుకోవచ్చు అని తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ప్రధానంగా తీర్పు ఎలువడి ముందే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ ఈ దేశంలోనే వర్గీకరణ అమలు చేసే వరుసలో ముందు వరుసలో ఉంటానని చెప్పని అన్నమాట ప్రకారం క్యాబినెట్ కమిటీ వేసి ఏకసభ కమిషన్ షమీ అక్తార్ కమిషన్ వేసి తెలంగాణలో గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీగా ఈరోజు వర్గీకరణకు ఆమోదం తెలిపిన విషయాన్ని కూడా అసెంబ్లీ సాక్షిగా ఫిబ్రవరి నాలుగున మేము గుర్తు చేస్తాను దానికి తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి మాది రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ మొదలైంది ఆంధ్రప్రదేశ్లో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నేడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆనాడు వర్గీకరణ జరగడానికి ప్రామాణికం రామ్ రాజ్ కమిషన్ అది చంద్రబాబు నాయుడు గారు చేసిన కమిషన్ ఆ తర్వాత వచ్చినటువంటి ఉషామేర కమిషన్ అయినా లేదు నేడు సుప్రీంకోర్టు తీర్పు అయినా రామ్ రాజ్ కమిషన్ ప్రామా కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్కి ప్రామాణికంగానే వర్గీకరణ అమలు జరగడానికి కారణమైంది కనుక ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా తక్షణమే రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ నివేదికను తెప్పించుకొని వర్గీకరణకు ముందుకు వేగవంతం చేయాల్సిందిగా సవినంగా కోరుతూ ఉన్నాం అదేవిధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి సవినంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు తొంభై నాలుగులో వర్గీకరణ ఉద్యమం మొదలైనప్పుడు ఆనాడు జనాభా ఆమాష ప్రకారం వర్గీకరణ కోసం రామచంద్రరాజు కమిషన్ లేదు రోజు వర్గీకరణ అమలు జరుగుతున్న ప్రతి రాష్ట్రంలో అది పంజాబ్ అయిన హర్యానా తెలంగాణ కర్ణాటక తమిళనాడు ఏ రాష్ట్రాల్లో కూడా వర్గీకరణ జనాభా దామాసాపు అనుగుణంగానే వర్గీకరణ జరుగుతూ ఉంది ఇక్కడ కానీ చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణకు మూలాధారమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇక్కడ జిల్లా యూనిట్గా వర్గీకరణ అని చెప్పని అన్న మాటను ఒక్కసారి పునరాలోచించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం జిల్లా యూనిట్గా వర్గీకరణ అంటే ఆ జిల్లా యూనిట్గా వచ్చేటువంటి జిల్లా స్థాయి నియామకాలు జోనల్ స్థాయి నియామకాలు లేదంటే రాస్థాయి నియామకాలు వాటితో పాటు యూపీపిఎస్సి లాంటి నియామకాలు లేదా డాక్టర్ సీట్ల నియామకాలు లేదా ఇంజనీరింగ్ నియామకాలు ఇవన్నీ కూడా ఏ విధంగా జరుగుతాయి అనేటువంటిది కూడా ఒక ఒక అర్థం కానీ ఒక ప్రశ్నగా మాదిరి జాతికి మిగిలి ఉంది కనుక ఆ ప్రశ్నని వాటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది లేదు కాదనుకున్నప్పుడు వర్గీకరణకు ప్రామాణికం వేసిన మీరు వేసిన కమిషనే కారణం గనక ఈ రోజు కూడా మీరు కూడా వర్గీకరణని జనాభా తామాస ప్రకారమే వర్గీకరించాలని చెప్పని చెప్పని సవినంగా విజ్ఞప్తి చేస్తూ జిల్లా యూనిట్గా కాకుండా స్టేట్ యూనిట్ గానే వర్గీకరణ కోసం ముందుకు సాగాల్సింది మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం స్టేట్ యూనిట్గా జరిగితేనే మాదిగా మాది కులాలతో పాటు సంచార జాతులుగా ఉండబడిన కులాలకి న్యాయం జరగడానికి అవకాశం ఉంది జిల్లా యూనిట్గా అంటే ఒకటి రెండు కులాలు లబ్ధి పొందుతూ మిగిలిన కులాలు కూడా అన్యాయం జరిగేటువంటి ప్రమాదం ఉంది కనుక అన్ని కులాలకు సామాజికంగా చెందే విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పని జిల్లా యూనిట్గా కాకుండా స్టేట్ యూనిట్ గానీ వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి సవినంగా విజ్ఞప్తి చేస్తూ ఈ సమయంలో ఆనాడు మీరు వర్గీకరణ చేసే దగ్గర ముందున్నారు ఈనాడు మీరు ముఖ్యమంత్రిగా ఉండడం కూడా మాదిగలకి కలిసొచ్చే అంశంగా మేము భావిస్తూ ఉన్నాం కనుక మాదిగల ఆశని ఆకాంక్షని అర్థం చేసుకొని జనాభా ఆమాష ప్రకారం వర్గీకరించాలని చెప్పని జనాభా ఆమాష ప్రకారం వర్గీకరణకు ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ తక్షణమే కమిషన్ నివేదిక తెప్పించుకొని తెలంగాణ ప్రభుత్వం తో ఏ విధంగా అయితే మాటిచ్చి నిలబెట్టుకుందో వర్గీకరణకు మూలాధార